నమస్కారం. Mana Bhakthi టీవీ ప్రేక్షకులకి దీపావళి శుభాకాంక్షలు. ఈ రోజున కార్యక్రమంలో దీపావళి పండుగ సందర్భంగా ఈ ఐదు రోజుల పాటు కొనగూడని వస్తువులేంటి, ఖచ్చితంగా కొనాల్సినటువంటి వస్తువులేంటి అనేటువంటి విషయాల గురించి తెలుసుకుంటూ, మరీ ముఖ్యంగా కాశీ అఘోరీ బాబా నాకు చెప్పినటువంటి విషయాలు, అందున దీపావళి పండుగ రోజున ఎలా నియమాన్ని పాటించాలి, కొన్ని తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు సాధారణంగా, అటువంటి వాటిని ఏ విధంగా మనం నివారణ చేసుకోవాలి ఆ తప్పులకి అనేటువంటి విషయాల గురించి ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. కాబట్టి ఈ కాశీ బాబా గారు చెప్పినటువంటి విధానం తర్వాత కాశీ అఘోరీ బాబా గారు చెప్పినటువంటి విధానము ప్రతి ఇంటిలో దీపావళి పండుగ రోజున జరుగుతుందేమో అనిపిస్తుంది. ఎందుకనంటే ఆ వస్తువులేంది దీపావళి పండుగ జరుపుకోము కదా. ఏంటా వస్తువు, ఏంటా దోషము అని అంటారా? కార్యక్రమాన్ని ఆశాంతం వీక్షించండి. ఇక ఆలస్యం చేయకుండా కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా దీపావళి పండుగ సందర్భంగా ధనత్రయోదశి రోజు మొదలుకొని యమద్వితీయ వరకు, అనగా త్రయోదశి తిథి, నరక చతుర్దశి, దీపావళి అమావాస్య, బలిపాడ్యమి, యమద్వితీయ, ఈ ఐదు రోజుల పాటు లక్ష్మీ పూజ చేసుకుంటూ ఉంటాం. ఈ సందర్భంగా ఈ లక్ష్మీ పూజలో కొనగూడనటువంటి వస్తువులు ఈ ఐదు రోజుల పాటు కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ఏంటివి అవి? ఎప్పుడూ కొనకూడదు. ప్లాస్టిక్ వస్తువులు కొనకూడదు, పింగాణి వస్తువులు కొనకూడదు, సీసముతో ఉన్నటువంటి వస్తువులు కొనకూడదు. ముఖ్యంగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఈ ఇనుప వస్తువులు కొనకూడదు. అనగా ఇనుముతో చేసినటువంటి కత్తెరలు, సీ గుండు సూదులు ఇలాంటివి కొనకూడదు. అలాగే పూజలో స్టీల్ సామాన్లు అస్సలు వాడకూడదు. శక్తి ఉంటే బంగారు, తక్కువ ఉంటే వెండి, ఇంకా తక్కువ ఉంటే ఇత్తడి, మరీ తక్కువగా ఉంటే రాగి, అంతకన్నా స్థితి లేని వాళ్ళు మృణ్మయ పాత్రలు అంటే మట్టి పాత్రల్ని వాడండి. అంతే తప్ప స్టీలు కలశాలు, స్టీలు గ్లాసులు, స్టీలు ప్లేట్లు వాడకండి. అందరికీ అందుబాటులో ఉండేది మృణ్మయ పాత్రలు. ప్రతి వ్యక్తి కూడాను కొనగలిగేటువంటి శక్తి ఉన్నటువంటిది మట్టితో చేసినటువంటి పాత్రలు తీసుకోవచ్చు. మట్టితో చేసినటువంటి కలశాలను కూడా వాడుకోవచ్చు, తప్పు లేదు. అయితే దేవతా పూజలలో ఈ యొక్క సందర్భంగా ఐదు రోజుల పాటు చేసుకునేటువంటి పూజల్లో మట్టి కలశాలు ఐదు రోజులు వాడుకోవచ్చు. తదనంతరం తీసి పక్కకు వాడాలి తప్ప మళ్ళీ ఇంకెప్పుడైనా పూజ చేసుకునేటప్పుడు మట్టి పాత్రలు వాడకూడదు. ఇక ఏ సమయంలో చేసుకోవాలి లక్ష్మీ పూజ అనంటే సంధ్యా సమయంలో మాత్రమే చేసుకోవాలి తప్ప రాత్రి సమయంలో చేసుకోకూడదు. ఈ ఐదు రోజుల పాటు సంధ్యా సమయంలో వృషభ లగ్నం సుమారు ఆరు గంటల నలభై నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై నిమిషాల మధ్య కాలంలో ఉంటుంది. కాబట్టి ఈ సాయంత్రం పూట ఆరు గంటల నలభై నుంచి ఎనిమిది గంటల నలభై రాత్రి మధ్య కాలంలోనే ఈ యొక్క లక్ష్మీ పూజలు అనేటువంటివి చేసుకోవాలి.
దీపావళి పండుగ సందర్భంగా పేల్చుకునే టపాకాయలు లక్ష్మీ పూజ తదనంతరమే పేల్చుకోవాలి తప్ప లక్ష్మీ పూజ కంటే ముందే ఈ టపాకాయలు కాల్చకూడదు. ఇది శాస్త్ర నిషిద్ధము. కాబట్టి ఈ శాస్త్ర నియమాన్ని పాటిస్తూ ఆనందాన్ని కుటుంబ సభ్యులతో లక్ష్మీ పూజ తదనంతరం పటాకాయలు కాల్చుకోండి. ఇక ముఖ్యంగా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు చెప్తారా అని చెప్పేసి కాశీ అఘోరీ బాబా చెప్పినటువంటి విషయం ఏంటంటే, దీపావళి పండుగ రోజున ప్రధానంగా ఆ రోజు అమావాస్య తిథి అనేటువంటిది ఉంటుంది. ఈ అమావాస్య తిథి అంటే ఏంటి, ఎందుకు చెప్పబడి ఉంది? ప్రేత పిశాచములకి, ప్రేత గ్రహాలకి వాళ్ళకి చైతన్యం వచ్చేటువంటి రోజుగా చెప్పబడి ఉంది. అంటే ఎక్కడో ఊరి బయట, గ్రామం బయట, రాష్ట్రం బయట చెట్ల పొదలలో, మర్రి చెట్టుల్లో కానీ, తుమ్మ చెట్టుల్లో కానీ, అలాగే ఇతరత్ర గుబురు గుబురుగా ఉండేటువంటి చెట్లలో నిక్షిప్తమైనటువంటి ప్రేత శక్తులు, నకారాత్మకమైనటువంటి శక్తులు దీపావళి రోజున చైతన్యం అవుతాయి, జాగృతమవుతాయి. కాబట్టి ఇప్పుడు మనము గమనించుకుంటే అడవిలో ఒక సింహం వేటాడుతూ ఉంటుంది. తన దగ్గరికి ఏ జంతువు వస్తుందా అని ఎదురు చూస్తూ ఆకలి వేసినప్పుడు వేటాడుతూ ఉంటుంది కదా. ఆకలి వేసినప్పుడు చెట్టు చాటున, తొర్ర చాటున నక్కి ఏ జంతువు వస్తుందా దాన్ని తిందామా అని ఆలోచిస్తుంది కదా ఆకలి వేసినప్పుడే. అలాగే ప్రేతములకి అనగా పిశాచ గణాలకి చైతన్యం వచ్చిన రోజున ఎవరిని ఆవహిద్దామా అని చెప్పి ఎదురు చూస్తుంది. అయితే ఈ సందర్భంగా కొన్ని నియమాలు పాటించినటువంటి వాళ్ళకి ఈ ప్రేత దోషములు అనేటువంటివి విముక్తి అవుతాయి, అనగా ప్రేతాత్మలు ఆవహించవు. ఎటువంటి నియమాలు అనంటే, ఈ ఐదు రోజుల పాటు సూర్యోదయం కంటే సూర్యోదయం తర్వాత స్నానమాచరించేటువంటి వాళ్ళకి ప్రేత దోషము కలుగుతుంది. ఖచ్చితం ఇక అది, అందులో సందేహమే లేదు. కాబట్టి ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి అమావాస్య, బలిపాడ్యమి, యమద్వితీయ ఈ ఐదు రోజుల పాటు సూర్యోదయానికంటే ముందే స్నానం ఆచరించండి. ఈ దీపావళి సందర్భంగా ధనత్రయోదశి సందర్భంగా అక్టోబర్ ముప్పయో తారీఖు రోజున వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిల కోసం ఉద్యోగ ప్రాప్తికి, దాంపత్య సమస్యలకి, లక్ష్మీ ప్రాప్తికి హోమాది కార్యక్రమాలు మరియు వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశిలో జన్మించిన వారికి శనిదోష నివారణ కార్యక్రమాలు పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది. అలాగే కార్తీక మాసం నెల రోజుల పాటు మహన్యాసపూర్వక రుద్రాభిషేకాదులు కూడా జరపబడతాయి పీఠమాధ్వర్యంలో. తన్ తండ్రి వైపు ఏడు తరాలు, తల్లి వైపు నాలుగు తరాల్లో ఏవైనా దుర్మరణాలు కనుక ఉన్నట్లయితే దాన్ని పితృదోషం అని అంటారు. ఇట్టి పితృదోష నివారణార్థమై నవంబర్ ఎనిమిదవ తారీఖు రోజున పితృదోష నివారణ హోమాది కార్యక్రమాలు మా పీఠమాధ్వర్యంలో జరపబడతాయి. కాబట్టి అక్టోబర్ ముప్పై తారీఖు రోజున జరిగే హోమాలకి, నెల రోజుల పాటు కార్తీక మాసంలో జరిగేటువంటి మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలకి, నవంబర్ ఎనిమిదో తారీఖు రోజున జరిగే పితృదోష నివారణ కార్యక్రమాలకు సంబంధించిన వివరాల్ని కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. నెంబర్ టూ, ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా జుట్టు విరబూసుకొని ఉండకూడదు. జుట్టు చివర్లలో నకారాత్మక శక్తిని ఆవహించే అయస్కాంత గుణం ఉంటుంది కాబట్టి చక్కగా జుట్టు విరబూసుకొని ఎప్పుడూ కూడా ఇంట్లో ఆడవాళ్ళు ఉండకండి. ఇది ఫ్యాషన్ అయిపోయింది. చక్కగా అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు ఈ పండుగ సందర్భంగా ఐదు రోజుల పాటు చక్కగా ముడి వేసుకోండి. జుట్టు ఇంకా మీకు విచ్చుకో విచ్చుకొని ఉండాలనుకున్నప్పుడు ఆఖరిలోనైనా కానీ ముడి వేసుకోండి తప్ప జుట్టు విరబూసుకొని ఫ్యాషన్గా మాత్రం ఉండకండి. దీన్ని మాత్రం నెగిటివ్గా తీసుకోకండి. ఎందుకనంటే మా జుట్టు మా ఇష్టం, మహిళలము, మీరెందుకు అలాంటి దృష్టితో చూస్తారని చెప్పి వాదులాట చేయకండి. శాస్త్రంలో చెప్పబడినటువంటి విషయము ఎవరైనా కాదు కూడదంటారా, దగ్గరికి రండి, శాస్త్ర నిరూపణ చేస్తాను. లేనిచో మీరు ఈ నియమాన్ని ఆడవాళ్ళు పాటించండి. ఇక ముఖ్యముగా మూడో నెంబర్ త్రీ ఏంటనంటే, ఇంటి నుంచి ఈ ఐదు రోజుల పాటు ఇంటి నుంచి బయటికి వెళ్ళినటువంటి వ్యక్తి ఇంట్లోపలికి రాగానే లో ఇంట్లో వెళ్లకుండా బయటనే ఉండి కాళ్ళు చేతులు కడుక్కొని రావాలి. ఎందుకంటే నకారాత్మక శక్తి తిరుగుతున్నటువంటి నిర్జన ప్రదేశాల్లో దాటి వస్తుంటాం, అనేక చెట్లని దాటి వస్తుంటుంటాం. అలాగే మన ఈ యొక్క భాగ్యనగరంలో శ్మశానాల మీద గుండానే మన యొక్క రహదారులు కూడా ఉంటాయి. కాబట్టి ఈ దీపావళి పర్వదిన సందర్భంగా చైతన్యవంతమైనటువంటి ప్రేత గ్రహాలు కానీ పిశాచ గ్రహాలు కానీ ఆ యొక్క రహదారి గుండా వెళ్ళేటువంటి బలహీనముగా మనస్కులు ఉన్నటువంటి వాళ్ళకి, బలహీనమైనటువంటి జాతకరీత్యా బలహీనమైనటువంటి గ్రహాల యొక్క దశలు అంతర్దశలు జరుగుతున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఆ ప్రేత గ్రహాలు ఆవహిస్తాయి. కాబట్టి ఇంటి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయట నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఇంటికి గుమ్మం దగ్గరనే కాళ్ళు చేతులు కడుక్కొని మొహం కడుక్కొని ఇంట్లోపలికి ప్రవేశం చేయండి. ఇది నియమాన్ని పాటించండి. నెంబర్ ఫోర్ ఏంటనంటే ఈ ఐదు రోజుల పాటు అనగా ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి అమావాస్య, బలిపాడ్యమి, యమద్వితీయ, ఈ ఐదు రోజుల పాటు మద్యపాన మాంసములు అనేటువంటివి, మద్యము మాంసములు భుజించకూడదు. పైగా స్త్రీ అనగా ఏ స్త్రీ అయినా భార్యనైనా కానీ ఆ రోజు ఈ ఐదు రోజుల పాటు దాంపత్యంలో ఉండకూడదు. బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలి. స్త్రీ సంపర్కము అస్సలే కూడదు. ఇంకా వీలైతే అసత్యం ఆడకుండా ఉండండి. ఇవన్నీ కూడా నెంబర్ ఫోర్గా చెప్పబడి ఉన్నాయి ఈ నాలుగు ధర్మాలు. ఇక చిట్ట చివరిదైనటువంటి ఐదవ ధర్మం పాటించాల్సినటువంటిది, ప్రతి వ్యక్తి కూడాను ఈ దీపావళి సందర్భంగా ఆ ఇంట్లో తీపిని రుచి చూడని మానవుడు అంటూ ఉండరు. ఎంత షుగర్ ఉన్న వాళ్ళైనా కొద్దిగానైనా స్వీట్ తీసుకుంటూ ఉంటుంటాం. కాబట్టి ఆ స్వీట్ తీసుకునే క్రమంలో కానీ, లేకపోతే ఎవరికైనా స్వీట్ ఇచ్చే క్రమంలోనైనా కానీ, లేదా మన ఇంట్లో కుటుంబ సభ్యులు స్వీట్ తినే క్రమంలోనైనా కానీ ఎప్పుడైనా చేజారి ఏదైనా స్వీటు పడ్డదా, మీ యొక్క ఇంటిలో దాగి ఉన్నటువంటి నకారాత్మక శక్తి, నరదృష్టి, నరఘోష లేదా ప్రేతగ్రహాలు మీ ఇంట్లోకి ప్రవేశం చేస్తాయి. మరి ఎలాగండి ఈ యొక్క స్వీట్ కింద పడితే దానికి పరిహారం ఏంటి? వెంబడే ఆ స్వీట్ని మీరు ఆలస్యం చేయకుండా చేతితో వెత్తి ఇంట్లో ఉన్నటువంటి డస్ట్బిన్లో వేసేసేసి ఆ పడిన ప్రదేశాన్ని నీటిలో కొద్దిగా పసుపు, గోపంచకము, గళ్ళ ఉప్పు, జాజికాయ, జాపత్రి, అలాగే యాలకులు, లవంగాల పొడి, ఇవన్నీ కూడా పచ్చకర్పూరం, ఇవన్నీ కూడా కలిపినటువంటి నీటిని మీరు ఒక చోట దేవ దేవతా పూజా మందిరంలో భద్రపరచుకోండి. ఆ విధంగా పడగానే ఆ యొక్క నీటితో శుభ్రంగా తుడిచి ఎక్కడ ప్రదేశంలో పడదో ఆ ప్రదేశంలో తుడిచేయండి. లక్ష్మీ నారసింహ నామాన్ని జపం చేసుకుంటూ తుడిచేయండి. ఇక మీకు ఆ ప్రేత దోషము నుంచి మీరు విముక్తి అవుతారు. పిశాచ గ్రహాలు మిమ్మల్ని ఆవహించవు. ఇది వినడానికి చాలా వింతగా ఉంటుంది, కానీ సనాతన ధర్మం పాటించేటువంటి కుటుంబాలలో, ముఖ్యంగా ఈ దీపావళి పండుగ చేసుకునే అన్ని కుటుంబాలలో ఆ రోజున స్వీట్ అనేటువంటిది కొనుక్కుంటాము, తింటాము. కింద పడింది అని అంటే మాత్రం మనకు ఆ పిశాచ గ్రహాలు మన ఇంట్లోకి వచ్చినట్టే లెక్క. కాబట్టి ఈ విధంగా పాటించండి. అన్నీ దొరకవు కదా, జాజికాయ, జాపత్రి, యాలకులు, లవంగాలు అన్నీ ఏదో కొన్ని ఉంటాయి. కనీసము మంచినీటిలో గళ్ళ ఉప్పు, పసుపు, గోపంచకమైనా ఉంటాయి కదా, ఆ వాటితోనైనా కానీ ఆ పడిన చోట శుభ్రం చేయండి. ఈ నియమాల్ని తూచా తప్పకుండా ఈ ఐదు రోజుల పాటు పాటించండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది, నరదృష్టి పోతుంది, నరఘోష ఉండదు. ముఖ్యంగా పిశాచగ్రహాల యొక్క బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సింది ఏంటంటే,